Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నిన్న శ్రీ sajjala ramakrishna reddy గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఆయన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆ విమర్శల్లో ఎంతవరకు నిజం ఉంది, దానికి సంబంధించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఎన్నో వ్యవస్థల్ని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా నాశనం చేయడం జరిగింది. లేదంటే మొన్న వచ్చిన మొంథా తుఫాను వల్ల మనకి ఏ విధమైన నష్టం జరగకుండా ఉండేది అని చెప్పి అన్నారు. ఈ పాయింట్కి ఎవరైనా సరే అంతగా ఏకీభవించరు. ఎందుకంటే ప్రకృతి విపత్తుల్ని ఎవరు అడ్డుకోలేరు. కాకపోతే జరిగే నష్టాన్ని వీలైనంత వరకు తగ్గించగలరు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద ఒక మంచి పేరు ఉంది, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ అని. మన హుదూద్ తుఫాన్ టైంలో కానీ, అలాగే మొన్న మొంథా తుఫాన్లో కానీ ఏ విధమైన ప్రకృతి విపత్తులు వచ్చినా సరే ఆయన చాలా పకడ్బందీగా, చాలా ఎఫిషియెంట్గా ఈ అడ్మినిస్ట్రేషన్ అనేది చేసి వీలైనంత వరకు ప్రజలకి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఆయన చూడడం జరుగుతుంది. ఈసారి కూడా ఆయన చాలా కష్టపడి ఆ తుఫాను వచ్చే టైంలోనే ఆయన ఆర్టీజీఎస్ సెంటర్లోనే ఉండి రాత్రులు కూడా నిద్రపోకుండా అక్కడే ఉండి అన్ని విధాలైన సదుపాయాలు ప్రజలకు కలిగేటట్టు చూశారు. కాబట్టి ఈ విషయంలో ఆయన చెప్పింది తప్పు. ఇక రెండవది, ఈ మద్యం స్కామ్లోనే ఇంతవరకు చాలా వరకు విచారణలు చేశారు, కానీ వాళ్ళు ఏమీ సాధించలేకపోయారు అని చెప్పారు. అసలు ఈ మద్యం స్కామ్లో సాధించాల్సింది ఇంకేముంది? చాలామంది అరెస్ట్ అయ్యారు, ఇప్పటికే నెలల తరబడి జైల్లో ఉంటున్నారు. వాళ్ళందరికీ ఎవరికి బెయిల్ అడిగినా సరే బెయిల్ కూడా రావడం లేదు. ఈ మధ్య కొంతమందికి డిఫాల్ట్ బెయిల్ ముగ్గురు అధికారులకు వచ్చినా సరే వాళ్ళందరినీ మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేసి 26వ తేదీ లోపు కోర్టులో లొంగిపోమని హైకోర్టు వాళ్ళ ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో అతి ముఖ్యమైన బెవరేజెస్ చైర్మన్ ఎండీగా ఆ టైంలో ఉన్న శ్రీ వాసుదేవరెడ్డి గారు, స్పెషల్ ఆఫీసర్గా ఉన్న శ్రీ సత్యప్రసాద్ గారు ఈ మధ్య కోర్టులోనే మేము అప్రూవర్గా మారిపోతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఈ మద్యం స్కాములో విచారణ చాలా పగడ్బందీగానే జరుగుతుంది. వాళ్ళు ఏమీ సాధించలేదని sajjala ramakrishna reddy గారు అని అంటే దాంట్లో ఏ విధమైన పస లేదు. ఇక మూడవది, తిరుపతి లడ్డు స్కామ్లోని వైఎస్ఆర్సిపి పార్టీని టార్గెట్ చేస్తున్నారని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ స్కామ్కు సంబంధించి సుప్రీంకోర్టు వారే డైరెక్ట్గా సిబిఐ చేత ఒక సిట్టు వేయడం జరిగింది. ఈ సిట్టు విచారణ చేస్తూ ఆ నెయ్యి అనే దాంట్లో కల్తీ జరిగింది అనే విషయాన్ని రూఢీ చేసుకొని దీనికి సహకరించిన వాళ్ళు, ఆ నెయ్యి సప్లై చేసిన వాళ్ళు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెయ్యి సప్లై చేసిన కంపెనీల్ని, ఆ కంపెనీ డైరెక్టర్ని అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెయ్యి అనేది అసలు నెయ్యే కాదు, అది పామలిన్ ఆయిల్లో కొన్ని రకాల కెమికల్స్ కలిపి నెయ్యి లాంటి పదార్థాన్ని తయారు చేశారు అని చెప్పి మనకి వార్తలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఆ నెయ్యి కల్తీ చేయడానికి అవసరమైన కెమికల్స్ అన్నీ ఎవరు సప్లై చేశారో ఆ కంపెనీ ఎండీని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పూర్తిగా వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేశారని అంటే వాళ్ళకి అన్ని రకాల సాక్ష్యాలు, ఆధారాలు దొరికాయి. ఈ విషయంగా అప్పటి టీటీడీ చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిని కూడా విచారించడం జరిగింది. ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది ముందు ముందు తెలుస్తుంది. అదేవిధంగా ఈ పరకామణి దొంగతనం కేసు, ఈ పరకామణి దొంగతనం కేసులో కూడా ఆ పరకామణి దొంగతనం జరుగుతున్నప్పుడు పట్టుకొని అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఎస్ఐ అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. అంటే ఇక్కడ దీనికి సంబంధించి నిన్ననే భూమన కరుణాకర్ రెడ్డి గారిని కూడా విచారించడం జరిగింది. ఈ విషయంలో కూడా సిఐడి చాలా దూకుడుగా వెళ్తుంది. కాబట్టి sajjala ramakrishna reddy గారు నేను ప్రెస్ మీట్లో చెప్పినవేవి కూడా మంచి విమర్శలు అయితే కాదు. కాబట్టి వీటన్నిటి మీద ఆయన ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వీటి మీద పూర్తిగా ప్రజల్లోనే ఒక విధమైన అభిప్రాయం అనేది ఏర్పడిపోవడం జరిగింది. మద్యం కల్తీ విషయము, మద్యంలోనే కుంభకోణం జరిగిందనే విషయం ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రజలు ఆ టైంలో ఏ విధమైన మద్యం తాగారు, ఏ రేట్లు పెట్టి కొన్నారు అనే విషయం ప్రజలకు పూర్తిగా గుర్తుంది. ఆ టైంలో ప్రజలు నిక్కచ్చిగా నమ్మడం జరిగింది. అదేవిధంగా లడ్డు కల్తీలో కూడా బొత్తులు అందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిందని, అన్నప్రసాదంలో కానీ, లడ్డూలో వాడుతున్న నెయ్యిలో కానీ, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉపయోగించే చాలా పదార్థాలు చాలా నాసిరకమైన పదార్థాలు సప్లై చేయడం జరిగిందని చెప్పి ప్రజలందరికీ ఈ విషయం మీద చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయం ఎంత తక్కువగా మాట్లాడితే ఇటువంటి విషయాల గురించి వైఎస్ఆర్సీపీ పెద్దలకు అంత మంచిది. ఎందుకంటే ఇది పబ్లిక్లోకి కోర్టులో ఎలా ఏం తేలుతుంది, ఏంటవుతుంది అనేది అనవసరం విషయం. కాకపోతే పబ్లిక్లోకి మాత్రం ఇది పూర్తిగా వెళ్ళిపోయింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అక్రమాల గురించి, ఈ మద్యం స్కామ్లో జరిగిన కుంభకోణం గురించి అన్ని విషయాలు ప్రజలు చాలా ఎక్కువ మంది నమ్మడం జరుగుతుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you very much.